Hi hello, welcome to Maguva channel. ప్రసిద్ధ భారతీయ పాప్ గాయనిగా పేరుగాంచిన ఉషా గారు చలనచిత్ర పరిశ్రమలో ఒకప్పుడు పాప్ సింగర్లు చాలా తక్కువ సంఖ్యలో ఉన్న నేపథ్యంలో usha uthup తనకున్న అద్భుతమైన సింగింగ్ టాలెంట్తో ఒక ప్రసిద్ధ పాప్ గాయనిగా ఎదిగింది. 1960లోనే పాప్ సాంగ్స్తో పాడడంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఈమె బెంగాలీ, హిందీ, పంజాబీ, అసామీ, ఒరిస్సా, గుజరాతీ, మరాఠీ, కొంకణి, మలయాళం, కన్నడ, తమిళ్, తులు, తెలుగులతో కలిపి 16 భారతీయ భాషల్లో పాడారు. అంతేకాదు ఆంగ్లం, Dutch, French, German, Italian, Swahili, Russian, Nepalese, Arabic, Creole, Zulu, Spanish వంటి అనేక విదేశీ భాషల్లో తన గానంతో ప్రేక్షకులను మైమర్పించారు. బహుశా ఇన్ని భాషలో పాటలు పాడిన పాప్ సింగర్స్ మరొకరు లేరని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈమె 1947 నవంబర్ 8వ తేదీన తమిళనాడులోని చెన్నైలో నివాసమున్న ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఉషా జన్మించారు. కొన్నాళ్ల తర్వాత ఆమె తండ్రి స్వామి అయ్యర్ ముంబైలో పోలీస్ కమిషనర్గా ఉద్యోగం సాధించారు. దీంతో కుటుంబం మొత్తం అక్కడే షిఫ్ట్ అయ్యారు. ఉషాకు ఉమా పోచా, ఇందిరా శ్రీనివాసన్, మాయా స్వామి అనే ముగ్గురు సోదరీమణులతో పాటు ఇద్దరు సోదరులు ఉన్నారు. ముంబైలో బైకుల్లాలో గల లవ్ లైన్ వద్ద గల స్థానిక పాఠశాలలో చదువుకున్నారు. బాల్యం నుంచే సంగీతంపై ఎక్కువ మక్కువ పెంచుకున్న ఉషాకు పాఠశాలలో నిర్వహించే సంగీత కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఆశ ఉండేది. అయితే ఆ సమయంలో ఆమె స్వరం సరిగ్గా లేకపోవడం వల్ల ఆమెను సంగీత తరగతుల నుంచి బయటకు పంపించేశారు. కానీ ఆమె సంగీత ఉపాధ్యాయుడు ఆమెలో ఉన్న సంగీత ప్రతిభను గుర్తించి ఆమెకు చిడతలు లేదా ఆడుకోవడానికి త్రికోణాలు ఇచ్చేవారు. సంగీతంలో సాంప్రదాయపరమైన శిక్షణ పొందినప్పటికీ పాప్ పాటల వాతావరణంలో పెరిగారు. ఆనాడు ఆమె తల్లిదండ్రులు పాశ్చాత్య సంగీతం నుంచి భారతీయ గాయకుల పాటలను, అందులో హిందుత్వాన్ని, కర్ణాటక సంగీతం వరకు విస్తృత శ్రేణి సంగీతాన్ని రేడియోలో వింటూ ఉండేవారు. అప్పుడు ఉషా వారితో పాటు జత కలిపేవారు. అలాగే ఉషా వాటిని పక్కనే ఉన్నవారు భారతీయ సంప్రదాయ సంగీతాన్ని అభ్యసించమని ప్రేరేపించడంతో ఆమె అందులోనూ ప్రావీణ్యం పుంజుకున్నారు. ఇలా మిశ్రమ పద్ధతి ఆమెకు సంగీతంలో ప్రత్యేక ముద్ర వేయించుకొని నేడు భారతీయ ప్రసిద్ధ పాప్ గాయకురాలిగా పేరు పొందారు.
ఆమె గతంలో స్వర్గీయ రాము అయ్యర్ను వివాహం చేసుకొని తరువాత కేరళకు చెందిన జానీ చాకో ఉతుప్ను వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమార్తె అంజలి మరియు కుమారుడు సన్నీ ఉన్నారు. మరి ఉషా ఉతుప్ గారికి వచ్చిన పురస్కారాలేంటో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. షాలీమార్ చిత్రంగాను 1978లో 1 2 చా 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 పాటకు ఉత్తమ నేపథ్య గాయనిగా ఫిలింఫేర్ పురస్కారం లభించింది. ప్యారే దుష్మన్ ఇది 1980లో ఈ చిత్రంలోని హరి ఓం హరి పాటకు ఉత్తమ నేపథ్య గాయనిగా ఫిలింఫేర్ పురస్కారం మళ్ళీ అందుకున్నారు. ఆర్మన్ ఈ చిత్రం 1981లో విడుదలైంది. ఈ చిత్రంలోని రంబాహో పాటకు ఉత్తమ నేపథ్య గాయనిగా ఫిలింఫేర్ పురస్కారం అందుకున్నారు. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే మగువ ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.